కల్తీ ఆహారంలో తెలుగు రాష్ట్రాలు ఈ దేశంలోనే టాప్. NCRB 2022 రిపోర్ట్లో ఆహార కల్తీలో అగ్రస్థానంలో నిలిచింది హైదరాబాద్. పాలు, పెరుగు, వెన్న, నెయ్యి, పన్నీర్ విషయంలో అయితే ఒళ్ళు జలధరించే వాస్తవాలు బయటపడుతున్నాయి. మరి ముఖ్యంగా పన్నీర్ విషయంలో దేశంలో ఉత్పత్తి అవుతా ఉన్న పాలకు దాని నుంచి తయారు చేస్తా ఉన్న పన్నీరుకు అస్సలు పొంతనే ఉండట్లేదు. నోయిడా, గ్రేటర్ నోయిడా ఏరియాల్లో 702 పన్నీర్ శాంపిల్స్ తీసుకుంటే అందులో 83% కల్తీనే. కర్ణాటకలో 163 శాంపిల్స్ తీసుకున్నారు, 4 మాత్రమే సేఫ్. లక్నోలో 103 పన్నీర్ శాంపిల్స్ తీసుకున్నారు, సగం పన్నీర్ కల్తీనే. లాస్ట్ జనవరిలో హైదరాబాద్లో 600 కిలోల కల్తీ పన్నీర్ని సీజ్ చేశారు. ఒక్క పన్నీరే కాదు, దాదాపు పాల ఉత్పత్తులన్నింటినీ కల్తీ చేసేస్తున్నారు. పాలలో యాసిడ్స్, యూరియా, సోడా కలిపి చిక్కని పాలుగా నమ్మిస్తున్నారు. డాల్డా, కొవ్వు పదార్థాలు కలిపి దానికి కొన్ని రంగులు జోడించి అదే నెయ్యి అని అమ్మేస్తున్నారు. ఎక్కడ చూసినా కల్తీ వ్యవహారమే నడుస్తోంది ఇప్పుడు. అసలు మనం తీసుకుంటా ఉన్న పాలు, పెరుగు, పన్నీర్, చివరికి టీ పొడి ఎంతవరకు సేఫ్? ఎలా చేస్తున్నారు అంత కల్తీని? కంప్లీట్ డీటెయిల్స్ ఇవాళ బర్నింగ్ టాపిక్లో. పాలు ఆరోగ్యానికి ఎంతో మేలు. పొద్దున్నే పాలను వాడని కుటుంబాలు దాదాపు ఉండవు. అయితే మీరు తీసుకొచ్చినవి పాలేనా? ఒకవేళ పాలే అయితే కనుక ఆ పాలు స్వచ్ఛమైనవేనా, లేదా కల్తీ పాలు తీసుకొస్తున్నారా? అసలు పాడి పశువుల నుంచి పాలు పితికిన దగ్గర నుంచి అవి పాల ప్యాకెట్ల రూపంలోకి మారి మన ఇళ్లకు చేరడానికి మధ్యలో ఏం జరుగుతుందో మీకు తెలుసా? అయితే రండి, ఈ పాల ప్రయాణంలో అక్కడక్కడా జరిగే పాపాలపై కూడా ఒక కన్నేద్దాం.
ఉదయం లేవగానే టీ, కాఫీ, మిల్క్ ఇలా ఏదో ఒకటి కడుపులో పడితీరాల్సిందే. ఇక మధ్యాహ్నమైతే పెరుగు, మజ్జిగ లేకపోతే భోజనమే దిగదు. టీ, కాఫీ, పెరుగు ఏదైనా సరే వీటన్నింటికీ మూలం పాలే కదా. మన దైనందిన జీవితంలో ఇది చాలా ముఖ్యం కూడా. కానీ మనం ప్రతిరోజూ ఉపయోగించే పాలు ఎంతవరకు సురక్షితం? ఎప్పుడైనా ఆలోచించారా? గతంలో చిక్కటి పాలల్లో కొంచెం నీళ్లు కలిపేవారు. కానీ ఇప్పుడు ఏకంగా పాలనే నకిలీ తయారు చేస్తున్నారు. చూట్టానికవి రియల్ పాలలాగే ఉంటాయి. కానీ పాలు కాదు. అస్సలు మీరు తేడాని గుర్తించలేరు కూడా. కానీ అవి కడుపులో పడ్డాక పెను ముప్పుగా మారిపోతాయి. కొంతమంది పాల వ్యాపారులు ఎక్కువ లాభాన్ని పొందడానికి ఏం చేస్తున్నారో తెలుసా? పాలల్లో నీళ్లతో పాటు అనేక రకాల రసాయనాల్ని కలిపేస్తున్నారు. కొంతమందైతే విషపూరితమైన డిటర్జెంట్ని, యూరియా లాంటి వాటిని కలిపేస్తున్నారు. పాల నాణ్యత, పరిమాణాన్ని పెంచడానికి కెమికల్స్ని వాడుతున్నారు.
పాలు ఎక్కువ రోజులు నిల్వ ఉండడం కోసం ఫార్మాలిన్ లేదా బోరిక్ యాసిడ్, చిక్కగా ఉండడం కోసం క్లోరిన్, అమోనియం సల్ఫేట్ని కలుపుతున్నారు. ఇవే కాదండి, పాలల్లో caustic soda, benzoic acid, salicylic acid, hydrogen peroxide కూడా మిక్స్ చేస్తున్నారు. ఇలా కొన్ని కోట్ల లీటర్ల పాలు తయారవుతున్నాయంటే మీరు నమ్మగలరా? ఇలాంటి కల్తీ పాలు ఆరోగ్యానికి చాలా హానికరం. ఈ పాలను పిల్లలు తాగితే మాత్రం దుష్పరిణామాలు మన ఊహకు కూడా అందని స్థాయిలో ఉంటాయి. తెలుసో తెలియకో రోజూ కృత్రిమ పాలు తాగితే అందులోని కొవ్వుతో క్యాన్సర్ కూడా వచ్చే అవకాశముంది. గతేడాది అంటే 2023-24లో భారతదేశంలో 239 మిలియన్ మెట్రిక్ టన్నుల పాలు ఉత్పత్తి అయ్యాయని గణాంకాలు చెబుతున్నాయి. అంటే రోజుకు సుమారు 65 కోట్ల లీటర్లకు పైగా పాలు ఉత్పత్తయ్యాయన్నమాట. 140 కోట్ల దేశ జనాభాలో కనీసం 100 కోట్ల మంది పాలు, పాల ఉత్పత్తులు వినియోగిస్తున్నారని అంచనా. ఒక వ్యక్తి రోజుకు సగటున 440 గ్రాముల పాలు వాడతాడని లెక్కవేసినా కేవలం తాగడానికే రోజుకు 42 కోట్ల లీటర్ల పాలు కావాలి. దీనికి తోడు పెరుగు, వెన్న, నెయ్యి, పన్నీర్ లాంటి ఇతర పాల ఉత్పత్తులకు కావలసిన పాలు కలిపితే రోజువారీ డిమాండ్ 70 కోట్ల లీటర్లకు పైమాటే. మరి ఉత్పత్తి అవుతున్న పాల పరిమాణానికి డైరీ ఉత్పత్తులకు లెక్క సరిపోతుందా అన్న లెక్కలు చూస్తే మైండ్ బ్లాంక్ అయిపోవలసిందే. పాడి పశువుల నుంచి పితికిన పాలకు, పాలతో తయారయ్యే ఉత్పత్తుల పరిమాణానికి చాలా తేడా కనిపిస్తుంది. మరి అన్ని పాలు ఎక్కడి నుంచొస్తున్నాయంటే సింపుల్, కల్తీ పక్కాగా జరుగుతోంది. 10 లీటర్ల పాలలో సగం పాలు తీసేస్తారు. నీళ్లు, యూరియా, సన్ఫ్లవర్ ఆయిల్ కలిపేస్తారు. ఆ తర్వాత మిక్సీలో వాటిని గ్రైండ్ చేస్తారు. నీళ్ల పాలు కాస్త చిక్కగా మారిపోతాయి. ఇలా తయారు చేసిన కల్తీ పాలను సిటీ వ్యాప్తంగా సప్లై చేస్తున్నారు. ఇలా చేయడంతో పాల చిక్కదనం పెరిగి వినియోగదారులు చిక్కటి పాలే అని అపోహపడుతూ ఉంటారు. అసలు నిజమైన పాలకు ఏమీ తీసిపోకుండా ఉండడంతో జనం వాటిని పెద్దగా పట్టించుకోరు, కొనుగోలు చేసేస్తారు. ఇంకో షాకింగ్ న్యూస్ ఏంటో తెలుసా? దీంతోనే కోవా, పన్నీర్ తయారు చేసి స్వీట్లు తయారు చేసే షాప్లకు సప్లై చేసేస్తూ ఉంటారు. ఈ కల్తీ పాలను అసలు పాలను గుర్తించడం సామాన్యులకు సాధ్యమయ్యేది కాదు. ఇవి తాగితే సాధారణ ఆరోగ్య సమస్యల నుంచి క్యాన్సర్ వరకు తీవ్ర స్థాయిలో ఆరోగ్య ముప్పు తప్పదంటున్నారు వైద్య నిపుణులు. పాలల్లో నీళ్లు కలపడం వల్ల దాని పోషక విలువ తగ్గిపోతుంది. అపరిశుభ్రమైన నీళ్లు కలిపితే ఆరోగ్య సమస్యలు తలెత్తుతాయి. పాలు చిక్కగా ఉండటానికి బియ్యపిండి, మైదా వంటి పదార్థాలను కలుపుతున్నారు. ఇది జీర్ణాశయంపై ప్రభావాన్ని చూపిస్తుంది. పాలల్లో యూరియా కలపడం వల్ల ప్రోటీన్ శాతం ఎక్కువగా ఉన్నట్టు కనిపిస్తుంది. కానీ ఇది కిడ్నీలకు ప్రమాదమని వైద్యులు చెబుతున్నారు. నురుగు కనిపించడానికి సబ్బు పొడిని కలుపుతున్నారు. ఇది జీర్ణ సమస్యలు, ఇతర ఆరోగ్య సమస్యలకు దారితీస్తుంది. సింథటిక్ పాలు ఇవైతే పూర్తిగా రసాయనాలతోనే తయారు చేసిన పాలు. Urea, caustic soda, detergents, formalin, నూనె కలిపి తయారు చేస్తారు. ఇదంతా చూస్తుంటే పాలంటేనే భయమేస్తోంది కదూ. మరి అలా అని పొద్దున్నే పాలు లేకుండా పని జరగదు కదా. కాబట్టి మనం ఎలాంటి పాలు కొంటున్నాం, ఎక్కడ కొంటున్నాం, ఇంతకీ అవి పాలేనా కాదా, వీటి విషయంలో చాలా అప్రమత్తత అవసరం. అయితే కొన్ని పద్ధతుల్లో ఈ కల్తీని మనం కనిపెట్టేయొచ్చు. తాగేవి కల్తీ పాలా అసలైన పాలా అన్న విషయం సులువుగా తెలుసుకోవచ్చు. ఇందుకోసం పెద్ద పెద్ద పరికరాలేవీ అవసరం లేదు. ఇంట్లో చదునైన బండపై 2 చుక్కల పాలను వేస్తే అది మెల్లగా ఏదో ఒకవైపు పారుతుంది. అలా పాలు పారిన దారిలో తెల్లగా కనిపిస్తే అవి స్వచ్ఛమైన పాలే. కల్తీ పాలైతే వేగంగా పారి తెల్లగా కనిపించదు. అటు పాలల్లో నీళ్లు కలిపారో లేదో తెలుసుకోవడానికి మార్కెట్లో లాక్టోమీటర్ ఉండనే ఉంది. ఇది మార్కెట్లో 100 నుంచి 300 మధ్య దొరికే పరికరం. దీంతో పాల కల్తీని వెంటనే కనిపెట్టొచ్చు. పీహెచ్ స్ట్రిప్తో కూడా పాల కల్తీని గుర్తించొచ్చు. పీహెచ్ స్ట్రిప్ పై చుక్క పాలను వేస్తే పీహెచ్ రేషియో 6.4 నుంచి 6.6 మధ్య ఉంటుంది. అంతకన్నా ఎక్కువ తక్కువ ఉంటే పాలు కల్తీ అయినట్టే లెక్క.
వేడివేడిగా నోరూరించే పన్నీర్ టిక్కా, ఘుమఘుమలాడే పన్నీర్ బటర్ మసాలా, ఆహా తలచుకుంటేనే నోరూరుతుంది కదా. ప్రోటీన్ల పవర్ హౌస్గా వెజిటేరియన్స్కు వరంగా ఉండే ఈ మిల్క్ ప్రోడక్ట్ పెను ముప్పుగా మారుతోంది. వంటింట్లో అడుగు పెడుతున్న ఈ మృదువైన ముక్కలు మీ శరీరంలో విషాన్ని నింపుతున్నాయి. ఈ తెల్లని ముక్కల వెనుక దాగి ఉన్న భయానక వాస్తవాల్ని TV9 ఇప్పుడు మీ ముందుంచుతుంది.
పన్నీర్ ఈ పదార్థం ఇష్టం లేని వాళ్ళంటూ ఎవ్వరూ ఉండరు. కాస్త మసాలా వేసి వండితే లొట్టలేసుకుంటూ లాగించేస్తారు. ఎంతో మృదువుగా, ఎంతో రుచికరంగా ఉండే ఈ పన్నీర్ని చాలా రకాల వంటకాల్లో రకరకాలుగా ఉపయోగిస్తూ ఉంటారు. ముఖ్యంగా వెజిటేరియన్స్కైతే పన్నీర్ బెస్ట్ ఆప్షన్ అనే చెప్పాలి. పన్నీర్లో ప్రోటీన్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. అందుకే మార్కెట్లో దీనికి డిమాండ్ కూడా చాలా ఎక్కువ. అయితే జిహ్వ రుచులందించే ఈ తెల్లటి ముక్కలు క్రమక్రమంగా మీ ఒంటిని విషమయం చేస్తున్నాయంటే మీరు నమ్ముతారా? ఎస్, కల్తీ పాలే కాదు, కల్తీ పన్నీరు కూడా మార్కెట్ని ముంచెత్తుతోంది. 2023-24 సంవత్సరంలో 239 మిలియన్ మెట్రిక్ టన్స్ పాలు ఉత్పత్తి అయ్యాయంటే ఆ లెక్క ప్రకారం పాలకు సంబంధించిన ఉత్పత్తుల లెక్కలు కూడా అందుకు తగినట్టే ఉండాలి. అయితే విచిత్రంగా వాటి లెక్కలు మాత్రం పూర్తి భిన్నంగా కనిపిస్తున్నాయి. ఉదాహరణకు దేశంలో ఉపయోగించే మొత్తం పాలల్లో 5 నుంచి 7% మాత్రమే పన్నీర్ తయారీకి ఉపయోగిస్తారు. గతేడాది దేశవ్యాప్తంగా పన్నీరు ఉత్పత్తి చూస్తే 240 మిలియన్ టన్నుల పన్నీరు ఉత్పత్తి అయింది. అంటే దాదాపు పాల ఉత్పత్తి ఎంతో పన్నీరు ఉత్పత్తి కూడా అంతే ఉంది. ఇంకా చెప్పాలంటే అంతకంటే ఎక్కువే. మరి ఇంత పన్నీరు ఎలా ఉత్పత్తి అవుతుంది? సాధారణంగా ఒక కేజీ పన్నీర్ తయారు చేయాలంటే 5 లీటర్ల పాలు అవసరం. పాలను బాగా మరగబెట్టి అందులో నిమ్మరసం లేదా వెనిగర్ లాంటి రసాయనాలు కలిపి ఆ పాలల్లో ఉన్న నీరంతా వడపోసి ఆ పదార్థాన్ని గడ్డకట్టేలా చేసి పన్నీరుని తయారు చేసి విక్రయిస్తూ ఉంటారు. అలాంటి పన్నీరు తయారీ మన దేశంలో పాల ఉత్పత్తి కంటే ఎక్కువగా తయారవుతోంది. అంటే యూరియా, డిటర్జెంట్ వాడి పాలు తయారు చేస్తున్నట్టే కదా, కల్తీ పన్నీరే కదా. పన్నీరుని పాలు వేడి చేసి సహజమైన పద్ధతుల్లో తయారు చేయాల్సుంటుంది. కానీ పాలతో కాకుండా వెజిటబుల్ ఆయిల్, పిండి, రసాయనాలు లాంటివి వాడి సింథటిక్ పన్నీర్ని తయారు చేస్తున్నారు. ఇది చూడడానికి నిజమైన పన్నీరు మాదిరే ఉంటుంది. అందుకే కల్తీని గుర్తించడం కూడా కష్టమే. ఇలాంటి పన్నీరు తినడం వల్ల ఆరోగ్య సమస్యలొస్తాయని నిపుణులు హెచ్చరిస్తున్నారు. పన్నీరు బరువు పెంచడానికి, ఎక్కువ పరిమాణంలో కనిపించడానికి పిండి పదార్థాల్ని కలిపేస్తున్నారు. కొవ్వు శాతం ఎక్కువగా ఉన్నట్టు చూపించడానికి, పన్నీరు మరింత మృదువుగా కనిపించడానికి రిఫైన్డ్ ఆయిల్స్ వాడుతున్నారు. పన్నీరుకు రంగును తీసుకురావడానికి, ఎక్కువ కాలం నిల్వ ఉండడానికి కొన్నిసార్లు డిటర్జెంట్ లాంటి హానికర రసాయనాల్ని సైతం ఉపయోగిస్తున్నారు. పన్నీరు తెల్లగా, ఆకర్షణీయంగా కనిపించడానికి హైడ్రోజన్ పెరాక్సైడ్ వాడుతున్నారు. ఇలా కల్తీ పదార్థాలతో తయారైన పన్నీర్ జీర్ణం కావడం కూడా చాలా కష్టం. దీనివల్ల కడుపు నొప్పి, వాంతులు, విరేచనాలు వంటి సమస్యలు తలెత్తుతాయని వైద్యులు చెబుతున్నారు. కల్తీ పన్నీరుకు ఉపయోగించే రసాయనాలు ఎలర్జీలకు కారణమవుతాయి. అంతేకాదు, ఈ హానికర రసాయనాలు కలిపిన పన్నీర్ దీర్ఘకాలంలో కాలేయం, కిడ్నీలు సహా ఇతర అవయవాలపై తీవ్ర ప్రభావాన్ని చూపిస్తాయని వైద్యులు హెచ్చరిస్తున్నారు. పాల ఉత్పత్తిని మించిన పాల ఉత్పత్తులు మార్కెట్లో రాజ్యమేలుతున్నాయి. ఒకప్పుడు పాల వ్యాపారులు నీళ్లతో పాలను కల్తీ చేసేవాళ్లు. కానీ ఇప్పుడు ఏకంగా నకిలీ పాలనే తయారు చేస్తున్నారు. మనం ఏం తింటున్నామో, ఎక్కడ తింటున్నామో ఎల్లవేళలా జాగ్రత్తగా ఉండాలి. మన గురించి మనమే నిశితంగా పరిశీలించుకోవాలి, పరీక్షించుకోవాలి.
వేడివేడి అన్నం, ఘుమఘుమలాడే నెయ్యి, ముద్దపప్పు, ఇంకా ఆవకాయ, అదంతా ఒక కాంబినేషన్. దీంట్లో ఏ తగ్గినా పర్వాలేదు, కానీ నెయ్యి లేకుంటే మాత్రం తెలుగువారికి పెద్ద లోటుగానే కనిపిస్తుంది. ఇక అదే తీపి వంటకాలైతే నెయ్యి వేస్తే ఆ ఫ్లేవర్ ఇంకా పెరగడమే కాకుండా చాలా రుచికరంగా కూడా ఉంటుంది. అక్కడ దాకా బాగానే ఉంది, అసలు విషయమే కాస్త భయపెట్టేలా కనిపిస్తోంది. ఇంతకీ మీరు తింటున్నది స్వచ్ఛమైన నెయ్యేనా?
ఇటీవల తిరుమల శ్రీవారి లడ్డూ ప్రసాదంలో నెయ్యి కల్తీ అంశం దేశవ్యాప్తంగా ఎంతటి చర్చకు దారితీసిందో మనమంతా చూశాం. భగవంతుడి ప్రసాదంలోనే కల్తీ జరిగిందంటే మరి మనం నిత్యమూ బయట కొనుక్కుని తినే నెయ్యి పరిస్థితేంటి? నిజంగా మార్కెట్లో దొరికే నెయ్యంతా స్వచ్ఛమైనదేనా? హోటళ్లు, ఫాస్ట్ ఫుడ్ సెంటర్స్, రోడ్డు పక్కన టిఫిన్ సెంటర్స్లలో ఉపయోగించే నెయ్యి ఆరోగ్యకరమేనా అన్న ప్రశ్న తలెత్తుతోంది. స్వచ్ఛమైన నెయ్యి ఉత్పత్తి చేయాలంటే పాలు, వెన్న తయారీ ప్రక్రియకు భారీగా ఖర్చవుతుంది. కిలో నెయ్యి తయారీకి సుమారు 10 నుంచి 15 లీటర్ల పాలు అవసరం. అందుకే డాల్డా, నూనె, కొవ్వు పదార్థాలు కలిపి నెయ్యిని తయారు చేసేస్తూ ఉంటారు. నెయ్యికి అసలైన రంగు, వాసన రావడానికి కొన్ని రకాల రసాయనాలు, కృత్రిమ రంగుల్ని కూడా ఉపయోగిస్తూ ఉంటారు. డబ్బు సంపాదనే లక్ష్యంగా అక్రమార్కులు ప్రజల ఆరోగ్యాలతో చెలగాటమాడుతున్నారు. యథేచ్ఛగా కల్తీ నెయ్యి రాకెట్స్ నడుపుతూ లక్షలాది రూపాయలను ఆర్జిస్తున్నారు. ఆహార పదార్థాల్లో విరివిగా వినియోగించే నెయ్యిని కల్తీ చేస్తున్నారు. ఇష్టారాజ్యంగా వివిధ రసాయనాల్ని, కొవ్వు పదార్థాల్ని వినియోగిస్తూ కల్తీ నెయ్యి తయారు చేస్తున్నారు. Telangana food safety laboratory assistant director Vijayalakshmi నెయ్యి కల్తీ గురించి TV9కి ఒక డెమో ద్వారా వివరించారు.
గీ శాంపుల్ వన్స్ మనకు వచ్చింది అనుకోండి, అది బీఆర్ఆర్ రీడింగ్ చూస్తాం అనమాట. మామూలుగా మనకు ప్యూర్ గీ అయితే 40 to 44 వరకు రావాలి ఆ రీడింగ్. అదే యానిమల్ ఫ్యాట్ కానీ లేదా ఈ వెజిటేబుల్ ఆయిల్స్ కానీ మిక్స్ చేస్తే 50 వరకు వస్తూ ఉంటుందండి బీఆర్ఆర్ రీడింగ్. శాంపుల్ ఒక 5 ml తీసుకుంటామండి. దీనికి ఒక 1 ml of HCl add చేస్తాము. తర్వాత ఒక 0.2 ml of furfural reagent. ఇది ఇక్కడ సైక్లో మిక్సర్లో పెట్టి మిక్స్ చేస్తాం. ఆ మిక్స్ చేయడం మూలన మనకి పింక్ కలర్ వస్తుందండి. అందులో ఏమన్నా బుడాన్స్ పాజిటివ్ ఉంటే కనుక పింక్ కలర్ వస్తుంది. ఇది మనకి ప్యూర్ గీ అండి. ఇంకోటి ఏడీ తీసుకొని చూపిస్తాను. ఇది బ్యూడాన్స్ టెస్ట్ చేస్తున్నామండి. ఇందులో మేము 5 ml గీ శాంపుల్ తీసుకొని 1 ml HCl add చేసాము. 2 డ్రాప్స్ ఆఫ్ ఫర్ఫ్యూరాల్ వేసామండి. దీంతో మనకి రియాక్షన్ పింక్ కలర్లో తెలుస్తుందండి. న్యాచురల్ అయితే కలర్ రియాక్షన్, కలర్ చేంజ్ ఏమి ఉండదు.
Light pink colour so adulteration ఉందని
Light pink colour వచ్చింది ఉందండి. లైట్గా అడల్టరేట్ చేశారండి ఇది.
సో చూశారు కదా, ఇది కల్తీ నెయ్యి కహాని. మరి మనం తినే నెయ్యి అసలా కల్తీనా? ఓ కన్నేసి ఉంచండి.
పాలల్లో కల్తీ, నీళ్లల్లో కల్తీ, తినే తిండిలో కల్తీ, స్వీట్లు బేకరీల్లో కల్తీ. మహానగరంలో అవుట్ సైడ్ ఫుడ్డే కాదు, రిలీఫ్ కోసం కాసింత ఛాయ్ తాగుదామన్నా డేంజరే. గరం ఛాయ్ గ్లాసులో ఏకంగా క్యాన్సర్ క్రిములే టెస్ట్ చేస్తున్నాయి. టీ పొడి వాడాల్సిన దగ్గర కొన్ని కెమికల్స్ వేసేసి దాన్నే గ్లాసులో పోసి చేస్తున్నారట. జిహెచ్ఎంసీ ఫుడ్ సేఫ్టీ ఆపరేషన్లో ఈ దారుణం బయటపడింది.
తాజా తాజా ఛాయ్ అక్కడెక్కడో మరగబెడుతుంటే ఆ వాసనకి ఇక్కడ మన ముక్కు పుటాలు అదిరిపోతాయి కదా. పరిగెత్తుకెళ్లి ఓ కప్పు ఛాయ్ తాగొచ్చేయాలని తెగ తాపత్రయపడతాం. కానీ అక్కడ మరిగే ఛాయ్ పత్తి ఎంత ప్రమాదకరమో తెలిస్తే మీరటువైపు కన్నెత్తి కూడా చూడరు. ప్రమాదకరమైన రసాయనాలతో తయారు చేసిన కల్తీ ఛాయ్ పత్తి బండారాన్ని బయటపెట్టింది TV9.
నేను ఇప్పుడు దిల్సుఖ్ నగర్లో ఉన్నాం. ఇక్కడ రోడ్ సైడ్ ఉన్నటువంటి ఒక చాయ్ హోటల్కి మనం వెళ్తే ఇక్కడ ఫుడ్ సేఫ్టీ బృందంతో కలిసి జాయింట్ ఆపరేషన్లో మొత్తం కూడా ఈ చాయ్ పత్తి మనం చూడొచ్చు. నా చేతిలో ఉన్నటువంటి ఈ చాయ్ పత్తి మొత్తం లాట్లలో మొత్తం హైదరాబాద్ అంతా కూడా కొన్ని ముఠాలు సప్లై చేస్తున్న పరిస్థితి. ఈ చాయ్ పత్తి ఎలాంటి ఇంపాక్ట్ చూపిస్తుంది అన్నది ఇక్కడ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీనికి సంబంధించి ఇక్కడ ఒకసారి చూస్తే చాయ్ పత్తి, ఈ చాయ్ పత్తి నీళ్ళలోకి వేసిన వెంటనే కలర్ చేంజ్ కాకూడదు, కానీ మన కళ్ళ ముందు కలర్ ఏ విధంగా చేంజ్ అవుతుందో ఒకసారి చూడొచ్చు.
అట్లా అనవసరం లేదులేండి, వచ్చేస్తుంది.
చూడు, ఆటోమేటిక్గా కలరు అంటే మామూలు నీళ్ళల్లోనే వేడి కాకుండానే ఈ చాయ్ పత్తి కలర్ రంగు మొత్తం కూడా మారిపోతుంది. అదేవిధంగా మనం పేపర్ టెస్ట్ కూడా ఒకటి చేయొచ్చు. వైట్ టిష్యూ పేపర్ పైన చాయ్ పత్తి వేసి ఈ విధంగా చేస్తే సైడ్కి మొత్తం కూడా కలర్ మొత్తం కూడా మారిపోతుంది. వైట్ పేపర్ కాస్త గోరింటాక్ కలర్లా మారిపోతుంది. ఇదంతా కూడా అత్యంత ప్రమాదకరమైనదిగా Food Safety Standards Authority of India guidelines ప్రకారం ఐడెంటిఫై చేయడం జరిగింది.
పబ్లిక్ ప్లేసుల్లో కనిపించే వేలాది టీ స్టాల్స్లో ఈ డేంజరస్ ఛాయ్ పత్తీలతోనే టీ కాస్తున్నట్లు జీహెచ్ఎంసీ ఫుడ్ సేఫ్టీ జాయింట్ ఆపరేషన్లో వెలుగు చూసింది.
రెగ్యులర్గా ఫుడ్ సేఫ్టీ ఆన్ వీల్స్ అని ఒక ప్రోగ్రామ్ చేస్తుంటామండి. ఆ ప్రోగ్రామ్ యొక్క ఇంటెన్షన్ మెయిన్ ఏంటి అని అంటే ఇట్లా స్ట్రీట్ ఫుడ్ వెండర్స్ని ఎడ్యుకేట్ చేయడం, స్ట్రీట్ ఫుడ్ సైడ్ ఉండే టీ స్టాల్స్ కానీ టిఫిన్ సెంటర్స్, బజ్జీల బండిలు అవన్నీ చెక్ చేస్తుంటాం. వాళ్ళకు కూడా తెలియదు, తెలియక కొంటున్నారు. ఇప్పుడు మీరు చూసారు కదా, టీ పౌడర్ ఏదైతే టెస్ట్ చేసిందో చాలా ఆర్టిఫిషియల్ కలర్ ఉంది అందులో, ఆయనకు కూడా తెలియదు. హీల్ చేంజ్ it చెప్పాం కదా, ఇప్పుడు డిస్కార్డ్ చేసుకోవచ్చు.
అది ఓకే మేడం, మీరు వీళ్ళకి తప్పేం లేదని చెప్తున్నారు, కానీ తప్పెవరు చేసినారు? మొత్తం ఈ పెద్ద దందా జరుగుతుంది, మ్యానుఫ్యాక్చర్ ఎక్కడ జరుగుతుంది, దానిపైన టార్గెట్ ఏమన్నా?
మ్యానుఫ్యాక్చరర్స్ అండి.
ఈయన ఇప్పుడు అడిగితే పల్టన్ అని ఇక్కడ మలక్పేట నుంచి తెచ్చుకున్నా అని చెప్తున్నాడు అండి. ఆయన ట్రేస్ బ్యాక్ చేయాలి. ఇవన్నీ చేస్తున్నాము, చేస్తాం కూడా. ఇంకా
ప్రమాదకర రసాయనాల బెడద ఒక్క చాయ్ పత్తి దగ్గరే కాదు, అదే టీ స్టాల్లో అమ్మకానికి పెట్టే స్నాక్స్, మెరిసే రంగుల కోసం వాడే రసాయనాలు, వీటి నుంచి మనల్ని మనమే కాపాడుకోవాలి.
రాజేంద్ర నగర్లో ఉందండి ఇది. రేజ్ చేస్తాం ఇష్యూ, ఇంత కలర్ వాడొద్దు, not suppose to use అండి, ఇది మంచిది కాదు హెల్త్కి. ఇవన్నీ చిన్నపిల్లలు తినే స్నాక్సే కదా, మేము చెప్తున్నాము, ఇంకా కూడా చేంజ్ రావాలి. ఇవన్నీ లాంగ్ టర్మ్ డిసీజెస్ లైక్ క్యాన్సరే వస్తుందండి. మెయిన్ క్యాన్సర్ ఒకటి, మనకి లివర్ కానీ స్టమక్, గట్ అవన్నీ డిస్టర్బ్ అవుతాయి ఇలాంటి ఆర్టిఫిషియల్ కలర్స్ రోజు తీసుకుంటే. చాలామంది కస్టమర్స్ తెలియక తీసుకుంటారు, కానీ ఇది అవాయిడ్ చేయాలండి. అండ్ మనకి ఈ కలర్ ఉందా లేదా అనేది మనకు ఒక బేసిక్ టెస్ట్ పర్ఫామ్ చేసినాం కదా, ఇది మనం ఇంట్లో కూడా పర్ఫామ్ చేసుకోవడానికి that is the method. ఇప్పుడు మనం ఏదైతే గ్లాస్లో టీ పౌడర్ వేసి చూసాం, పేపర్ మీద వేసి చూసాం, that is the basic method.
Hyderabad Dilsukh నగర్లో ఒక టీ సెంటర్ని శాంపుల్గా చూపించి కల్తీగాళ్ల చాయ్ పత్తి దందాని ప్రపంచానికి తెలియచెప్పాలన్నదే TV9 ప్రయత్నం.
ఈ మొత్తం గూడుపటాన్ని నడిపించే బడా మాఫియా గుట్టు రట్టు చేయడానికి ప్రత్యేకంగా టాస్క్ ఫోర్స్ కూడా రంగంలో దిగాల్సిన అవసరం ఉంది. ఆ దిశగా ఏదైతే నకిలీ చాయ్ పత్తి చేస్తున్నారో బడా మాఫియాను కూడా పట్టుకోవడానికి స్పెషల్ టాస్క్ ఫోర్స్ మరింత బలోపేతంగా ముందుకు అడుగు వేయాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది.
మార్కెట్లో రాజ్యమేలుతున్నది కల్తీ ఆహార పదార్థాలే. పాలల్లో డిటర్జెంట్ పొడి, యూరియా, గంజి కలిపి కల్తీ చేస్తున్నారు. తేనెలో పంచదార, బెల్లం పాకం కలుపుతున్నారు. ఐస్ క్రీంలో వాషింగ్ పౌడర్లు, పండ్లపై మైనం, ఉప్పులో శుద్ధపొడి, ఇలా కాంబినేషన్లు తయారు చేసి మరీ కల్తీ సరుకును అంటగట్టేస్తున్నారు. సో వీటి నుంచి ఎలా తప్పించుకోవడం అని అడగడం మానేయాలి. ఏవో ఒకటి రెండు చోట్ల నాలుగైదు పదార్థాల్లో కల్తీ జరుగుతోందంటే అరికట్టచ్చు. మరీ ఈ లెక్కన కంట్రోల్ చేయాలంటే కష్టమే. ఫుడ్ సేఫ్టీ డిపార్ట్మెంట్ని మరింత బలంగా తయారు చేస్తే తప్ప కల్తీకి చెక్ పడదు. అప్పటి వరకు అలాంటి సరుకు తినాల్సిందే. ఇదే ఇవాల్టి Burning Topic.